పునరుత్థానము చెందాలి అని అంటున్నాను. రిజరెక్ట్ అవ్వాలి అని అంటే, పునరుత్థానం చెందాలి అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే చచ్చిపోయి ఉన్నాం అని అర్థం. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, సామాజిక చైతన్యం అన్నది మన భారతదేశంలో తీసుకుని వచ్చిన వారు, లేకపోతే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కూర్పుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రభు తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్పుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి అంత మాత్రమే కాదు, ప్రవక్తలు పలికినటువంటి ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పుగా ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆయనను గురించినటువంటి పలికిన ప్రవచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే యెషయా గ్రంథంలో అనేక మార్లు ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనాలు. ఆ ప్రవచనాలన్నీ కేవలం మనం మత ప్రాతిపదికన మాత్రమే విభజించే ప్రయత్నం ఒకవేళ చేస్తే, మత ప్రాతిపదికన మాత్రమే వాటిని వివరించే ప్రయత్నం కనుక చేస్తే, మనము పూర్తిగా సమగ్రమైన న్యాయము బహుశా దేవుని వాక్యానికి చేయలేదేమో అన్న ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆ సమాజంలో ఉన్నటువంటి ధార్మికమైన, ఆ సమాజంలో ఉన్నటువంటి మతపరమైన అధికారులను ప్రశ్నించాడు. మతపరమైన అధికారులతో ఆయన వివాదం పెట్టుకున్నాడు. మతపరమైనటువంటి అధికారులు పెట్టినటువంటి తమ సొంత స్వనీతితో కూడినటువంటి నియమాలను కావాలని ధిక్కరించాడు, అడుగడుగునా ధిక్కరించాడు. ధిక్కార స్వరం అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తులో మనం చూడగలుగుతాం. కేవలం అది కావాలని తనను తాను హెచ్చించుకోవటానికి చేసినటువంటి ధిక్కార స్వరంగా కాకుండా, ప్రభువు ఉంచినటువంటి ఈ ఈ దేవుని గ్రంథములో ఉన్న నియమాలకు అనుసారంగా మాత్రమే వాటిని అనుసరిస్తూనే ప్రభువు యొక్క ధిక్కార స్వరం, ప్రభువు యొక్క ఆ విప్లవ గళం విప్పటం మనం చూస్తాం.